Dear students and parents, so NEET అనేది ఎంత టఫెస్ట్ ఎగ్జామ్ ఇండియాలో మీ అందరికీ తెలిసిందే. ఒకసారి నీట్ రావటం అనేది అది కొంతమందికి సాధ్యం అనమాట. చాలామంది parents, students NEET long term ఎక్కడికి పంపించాలి, మా పిల్లల్ని నీట్ లాంగ్ టర్మ్ పంపించచ్చా లేదా అనేటువంటి డైలమాలో ఉంటారనమాట. చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పగలిగే వ్యక్తి ఈ ఫీల్డ్లో ఎవరైతే సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారో అది కూడా విశ్వకిరణ్ గారు అనమాట. విశ్వకిరణ్ గారి గురించి మీకు చాలా వీడియోస్లో చెప్పాను నేను. ఇండియాలో ఉన్నటువంటి టాప్ నీట్ అకాడమీస్లో వర్క్ చేసి ఈరోజు మన tattva అకాడమీలో నీట్ హెడ్గా ఉన్నారనమాట. సో వారి అడిగి తెలుసుకుందామా, ఎవరు నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ వెళ్ళాలి, ఎవరికి వెళితే వచ్చే ఛాన్స్ ఉంది అంటే కొంతమంది చెప్తారన్నమాట, ఇంత స్కోర్ వచ్చిన వాళ్ళే వెళ్ళాలి లేకపోతే వద్దు అంటారనమాట. బట్ ఇవన్నీ మనం కాకుండా, ఎందుకంటే సార్ చాలామంది గైడ్ చేస్తుంటారు కాబట్టి వారి మాటలు మనం తెలుసుకుందాం. సార్, నా క్వశ్చన్ ఇదే, అంటే నా క్వశ్చన్ అనే బదులు ఇది ఒక పేరెంట్స్ స్టూడెంట్స్ యొక్క డౌట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్లో చాలా తక్కువ మందికి మాత్రమే ఫస్ట్ అటెంప్ట్లో వచ్చే ఛాన్స్ ఉంది. బట్ మేము డాక్టరే కావాలనుకున్న స్టూడెంట్స్ చాలామంది కౌన్సిలింగ్ వస్తూ ఉంటారు మా దగ్గర. కాబట్టి ఏ స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ వెళ్ళొచ్చు, వెళ్ళి వెళ్ళే స్టూడెంట్స్కి ఎటువంటి క్వాలిటీస్ ఉండాలి?
Thank you sir. NEET అనే ఎగ్జామినేషన్ అనేది ఫస్ట్ మనం ప్యాటర్న్ కనుక అండర్స్టాండ్ చేసుకుంటే మనకి ఒక బోర్డ్ ఎగ్జామ్లో జరిగినట్టు కాకుండా మనకి అన్నీ కలిపి, అంటే ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ బయాలజీ కానీ అన్నీ కలిపి మూడు గంటల్లో మనం కంప్లీట్ చేసుకోవాలి.
అవును.
అండ్ ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ కాబట్టి ఇక్కడ మీరు తప్పులు చేయలేరు. తప్పు చేస్తే మీకు ఏంటంటే నార్మల్గా పిల్లాడికి ఇది ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఏంటంటే మైనస్ వన్ అనుకుంటాడు, కానీ యాక్చువల్లీ ప్లస్ ఫోర్ తీసుకోవట్లేవాడు.
ఓకే ఓకే అవును.
అంటే ఈ ప్లస్ ఫోర్ కూడా ఇంక్లూడ్ చేస్తే ఒక క్వశ్చన్ తప్పు చేస్తే మైనస్ ఫైవ్, అది వదిలేసినా పర్లేదు వాడు.
ఓకే.
అది వదిలేస్తే అదే అక్కడ అక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ పిల్లాడు వదిలేయగలగాలి ఆ క్వశ్చన్ రాకపోతే,
ఓకే, రాకపోతే అటెంప్ట్ చేయొద్దు.
అటెంప్ట్ చేయకూడదు.
ఓకే.
అండ్ అటెంప్ట్ చేశాడంటే ఆడు ఒకవేళ రాంగ్ అయ్యింది అంటే అదో ఒక జస్ట్ ర్యాండమ్గా చేసినా, లేకపోతే ఈవెన్ నేను ఈ మధ్య పిల్లలకి కూడా చెప్తున్నా, మీరు కేబీసీ చూస్తారు కదా, అందులో వాడు చాలాసార్లు రెండు ఆప్షన్స్ తీసేసి రెండే ఆప్షన్స్ ఇస్తాడు.
అవును అవును అవును
మరి ఆ రెండు ఆప్షన్స్లో కూడా తప్పులు చేసేవాడు చాలామంది ఉన్నారు కదా.
అవును.
అంటే మీరు ఆ రెండు ఆప్షన్స్లో కూడా ఛాన్స్ తీసుకోలేరు. ఆ ఛాన్స్ తీసుకుంటున్నారు అంటే దాని అర్థం ఏంటంటే మీరు గ్యారంటీగా నెగిటివ్స్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
అండ్ తక్కువ మార్కులు రావడానికి మెయిన్ కారణమే ఈ negative marks.
Negative marks. Okay.
And basic sir, ఒకటి నేను చెప్పేది పేరెంట్స్కి చాలా ఇంపార్టెంట్ ఇది. మనకి లెవెన్త్ అండ్ ట్వెల్త్ పిల్లాడు కనుక ఒక మంచి అకాడమీలో, ఒక మంచి స్కూల్లో ప్రాపర్ మంచి టీచర్స్ ద్వారా చెప్పిన వాళ్ళైతే వాడికి ఫస్ట్ బేసిక్ సబ్జెక్ట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది.
Okay. ఓకే.
అలా వాడు కనుక ఫోకస్ చేసి బేసిక్ సబ్జెక్ట్ కనుక అసలు నేర్చుకోలేదు అనుకోండి టూ ఇయర్స్, అంటే ఊరికనే నీట్ ఇచ్చాడు అనుకోండి, దాని తర్వాత వాడు లాంగ్ టర్మ్ పదిసార్లు చేసినా ఏమి యూజ్ ఉండదు. అంటే నాలుగు అటెంప్ట్సే, బట్ మీరు ఎన్ని అటెంప్ట్స్ చేసినా దానివల్ల ప్రయోజనం లేదు.
ఉండదు. ఓకే.
ఫస్ట్.
ఓకే.
సెకండ్ ఏంటంటే మీరు ఫస్ట్ అటెంప్ట్లో కనుక సీరియస్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామినేషన్ రాసుంటే మీకు కనీసం ఒక మూడు వందల యాభై మార్కులైనా వచ్చి ఉండాలి.
సీరియస్ ఉన్న స్టూడెంట్కి
అంటే మీకు సీరియస్గా ప్రిపేర్ అయ్యి మీరు అన్ని రకాలుగా కష్టపడిన తర్వాత మీరు ఫస్ట్ అటెంప్ట్లో ఒక త్రీ ఫిఫ్టీ మినిమం మార్క్స్ తెచ్చుకుంటే, ఇంకా ఎక్కువే చెప్పచ్చు బేసికల్గా, బట్ మేమేంటంటే కొన్నిసార్లు ఛాన్స్ తీసుకుంటాం.
ఒక
ఫర్ ఎగ్జాంపుల్ నేనంటే చెప్పేది ఏంటంటే మీరు ఫిజిక్స్లో మీకు టోటల్ ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఓకే.
ఈ ట్వంటీ ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్లో మీరు ట్వంటీ క్వశ్చన్స్ కనుక వితౌట్ ఎనీ ఎర్రర్ రాయగలుగుతున్నారు అంటే మీరు NEET long term తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
అటు అలాగే మీరు ఏంటంటే minimum twenty five mark twenty five questions కెమిస్ట్రీలో సాల్వ్ చేయగలగాలి తప్పులు లేకుండా, అప్పుడు మీరు లాంగ్ టర్మ్కి ఎలిజిబుల్ అనమాట.
ఓకే.
బట్ నీట్కి మీరు క్వాలిఫై అవుతారనేది ఎప్పుడు, నీట్ క్వాలిఫికేషన్ వేరు సార్, యాక్చువల్లీ మెడికల్ సీట్ దొరకడం అనేది డిఫరెంట్.
అవునా,
క్వాలిఫికేషన్కి ఏంటంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినా క్వాలిఫైడ్ అంటాడు, కానీ దానివల్ల ప్రయోజనం ఏం లేదు.
క్వాలిఫై అయిపోతారు.
ఓకే, మీకు తెలుసు మంచి స్కోర్ రావాలి.
మంచి స్కోర్ రావాలి మనకి.
కాబట్టి ఏంటంటే స్టేట్ బై స్టేట్ వేరీ అవుతుంది కాబట్టి కోటా ఉంటుంది కాబట్టి క్యాస్ట్ ఉంటుంది, కోటా ఉంటుంది, ఇవన్నీ కూడా చూసుకుని వాడు ముందు ఒక టార్గెట్ స్కోర్ సెట్ చేసుకోవాలి.
చూసుకొని కేటగిరీ వైజ్గా అట్లీస్ట్.
పిల్లాడు ముందు టార్గెట్ స్కోర్ సెట్ చేసుకోవాలి సార్. లాస్ట్ ఉన్న టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో వచ్చిన స్కోర్స్ని చూసుకోవాలి. వాళ్ళ కేటగిరీకి వచ్చింది, ఆ కేటగిరీ స్కోర్ కన్నా మీరు ఎక్కువ పెట్టుకోవాలి కానీ తక్కువ పెట్టుకోకూడదు. ఎందుకంటే every year number of aspirants అనేది లక్షల కొద్దీ పెరుగుతున్నారు కాబట్టి మీకు కాంపిటీషన్ కూడా అలాగే పెరుగుతుంది.
పెరుగుతున్నారు. అవును.
కాబట్టి స్కోర్ ఎక్కువే పెట్టుకోవాలి మీరు.
ఓకే.
జనరల్ కేటగిరీ వాడికి అయితే నేను ఎప్పుడు సిక్స్ ఫిఫ్టీ టార్గెట్ ఇస్తాను. సిక్స్ ఫిఫ్టీ అంటే మనం మామూలు కేటగిరీలో సిక్స్ ఫిఫ్టీ టార్గెట్ ఇస్తాం. అంటే సిక్స్ ఫిఫ్టీనే ఏం చేయాలి మీరు, సిక్స్ ఫిఫ్టీనే ఏం చేయాలని.
ఓకే.
మీకు ఇంకో లక్ ఏంటంటే ఇక్కడ మనకి తెలంగాణ అండ్ ఆంధ్రాలో స్కోర్స్ కొంచెం రిలేటివ్లీ తక్కువ వచ్చినా కూడా మెడికల్ సీట్స్ దొరుకుతున్నాయి, పెరిగాయి, మెడికల్ సీట్స్ పెరిగాయి బేసికల్గా.
సీట్స్ పెరిగాయి కాబట్టి మధ్య.
కాబట్టి అదొక ఛాన్స్ ఉంది. బట్ కొన్ని స్టేట్స్లో యూపీలో చూసారనుకోండి, అబ్బో మామూలు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు సిక్స్ హండ్రెడ్ ప్లస్ తెచ్చుకుంటేనే ఛాన్స్ వాళ్ళకి మెడికల్ సీటు. ఓకే, బట్ మీకు అదే మనకైతే ఏంటంటే ఇక్కడ ఒక ఫైవ్ ఫిఫ్టీ వచ్చినా మనకి సరిపోతుంది, మెడికల్ Seat వచ్చే ఛాన్స్ ఉంది.
Chance. Okay.
అలా కేటగిరీలో ఏంటంటే మీకు ఫైవ్ హండ్రెడ్ వచ్చినా సరే మీకు సీట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, depending on your category.
Okay okay.
But బయాలజీలో నేను చెప్పేది ఏంటంటే బయాలజీ వరకు స్పెసిఫిక్గా తీసుకుంటే మామూలుగా కూడా పిల్లల్లో మేము డిస్కస్ చేసి అడుగుతున్నప్పుడు కూడా మీకు బయాలజీలో త్రీ హండ్రెడ్ మార్క్స్ రావాలి.
Three hundred marks.
అవును సార్, త్రీ హండ్రెడ్ మార్క్స్ అనగా మీకు ఏంటంటే అదే చెప్పే కదా మీకు ప్లస్ ఫోర్ ఒక్కొక్క క్వశ్చన్ అండ్ నైంటీ క్వశ్చన్స్ ఉన్నాయి.
అవును.
నైంటీ క్వశ్చన్స్ కరెక్ట్ అయితే త్రీ సిక్స్టీ మార్క్స్ వస్తాయి టోటల్.
ఓకే.
అంటే మీరు ఎన్ని ఎర్రర్స్ చేసినా కూడా మీకు తక్కువలో తక్కువ ఏంటంటే మీకు అంటే మనం బాగు చేసుకోవచ్చు. ఆ టూ ఫిఫ్టీకి పనిచేయరా అంటే టూ ఫిఫ్టీ కూడా మేము డెఫినెట్గా డిపెండ్స్ అనమాట.
ఓకే.
ఆ పిల్లాడిలో కనుక స్పార్క్ కనిపిస్తోంది, తను కొన్ని కారణాల వల్ల సరిగ్గా చదువుకోలేదు అనుకుంటే తను లాంగ్ టర్మ్ తీసుకోవచ్చు. నాకైతే స్పష్టంగా ఒకటి ఒక టార్గెటెడ్ స్కోరు వాడికి త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంది ఆల్రెడీ అంటే వాళ్ళు ఉంది, చేయగలుగుతాడు, లాంగ్ టర్మ్ సస్టైన్ అవ్వగలుగుతాడు.
వచ్చి ఉంటే ఓకే ఓకే
అండ్ ఇంకొకటి ఏంటంటే అపోహ, చాలామంది క్రాష్ కోర్సుల మీద బిలీవ్ చేస్తారు, ఆన్లైన్ కోర్సులు బిలీవ్ చేస్తారు. ఈ రెండు ఏంటంటే ఒకటి ఫస్ట్ క్రాష్ కోర్స్ అయితే నేను టోటలీ అది నేను క్లియర్గా చెప్పగలుగుతాను, ఎన్నో చార్ట్లు చూశాను కాబట్టి. It's only marketing stunt.
Crash కోర్సులో ఉపయోగం లేదు.
క్రాష్ కోర్స్ అనేది కేవలం మార్కెటింగ్ సార్. అక్కడ మీరు ఆలోచించండి, నేను రోజుకో చాప్టర్ చెప్పాలి, రోజుకో చాప్టర్ చెప్తే అప్పుడే నేను సిలబస్ కంప్లీట్ చేయగలుగుతా ఫార్టీ డేస్లో.
వాడు ఎప్పుడు చదువుతాడు?
ఆ ఫార్టీ డేస్లో నేను ఏం చెప్ప ఏం మ్యాజిక్ చేయగలుగుతాను?
అవును.
నేను ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ చెప్పాలంటే వాడికి ప్రతి పాయింట్ తెలిసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీకి వచ్చేటప్పటికి మేము అందరికీ తెలిసింది ఇది నిజం, ఎన్సీఈఆర్టీని బాగా చదవాలి అంటారు. బాగా చదవడం అంటే ఏంటి? లైన్ బై లైన్ బట్టి కొట్టడం కాదు, ఆ పర్టికులర్ దాంట్లో నీకు ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా చేయగలగాలి.
సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. అవును.
మేమేం చేసామంటే నేను యాక్చువల్లీ కొన్ని మేము బేసికలీ ఒక్కొక్క చాప్టర్ మీద రివర్స్లో మేము క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకుంటాం.
ఓకే.
అండ్ పిల్లలకి కూడా మేము చెప్పేటప్పుడు చదివేటప్పుడు ఏం చెప్తామంటే, మీరు పుస్తకం చదువుతున్నప్పుడు మీకు క్వశ్చన్స్ రా వస్తూ ఉండాలి. ఆ పర్టికులర్ పేజ్లోంచి మీరు ఎన్ని క్వశ్చన్స్ చేయగలిగారు, ఎన్ని వెరైటీస్ చేయగలిగారు, అది మీరు టీచర్కి చూపించండి. చూపించిన తర్వాత తను చెప్తాడు బాగున్నాయి క్వశ్చన్స్ ఫ్రేమింగ్ బాగా చేసావని.
ఓకే.
నేను మళ్ళీ అడుగుతా, లేదు మీరు అసర్షన్ రీజన్ చేసుకురండి అంట. అలా అసర్షన్ రీజన్ చేయగలగాలి మీరు. అలాగే ఇదే టాపిక్లోంచి ఇంకొక కొన్ని వేరే సబ్ పేజెస్లోంచి కొన్ని పాయింట్స్ని ఇందులో యాడ్ చేసుకుని క్వశ్చన్ ఫ్రేమింగ్ చేయడం రావాలి. అంటే ఒక సింగిల్ పేజ్లోంచే కాకుండా మిగతా చాప్టర్స్లోంచి కూడా చేయగలగాలి.
ఓకే.
అలాగే సబ్జెక్ట్ని ఏంటంటే టోటల్గా ఇన్ టోటాలిటీ ఒక స్టూడెంట్ తెలుసుకోవాలి. ఒక చాప్టర్ చాప్టర్కి నాకు ఈ చాప్టరే వచ్చు సార్, ఆ చాప్టర్ రాదు, అలా ఉండదు.
అన్ని సబ్జెక్ట్స్ ఒకటే.
ఏ సబ్జెక్ట్ అయినా ఒకటే సార్. అది నేను చూసింది ఫిజిక్స్ ఎవరిని అడిగినా సార్ లెవెన్త్ వేరు ట్వెల్త్ వేరు అని ఉండదు సార్, మాకు సర్క్యులర్ మోషన్ ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది, థర్మోడైనమిక్స్ కెమిస్ట్రీలో ఉంటుంది, ఫిజిక్స్లో ఉంటుంది. అలాగే లో లెవెల్ థర్మోడైనమిక్స్ చెప్తాము, హై లెవెల్లో చెప్తారు. అంటే దాని అర్థం ఏంటి, సబ్జెక్ట్ బేసికల్గా మీకు అన్నీ కలిపి ఒకటే ఉంటుంది. బయా బయాలజీ అన్నప్పుడు టోటల్ ఒకటే.
అంతేగాని ఇది ఫలానా బాట్నీ ఫలానా వరకే మనకి కావాలి అని ఉండదు. అది తెలుసుకున్నప్పుడు పిల్లాడు డెఫినెట్గా సక్సెస్ఫుల్ అవుతాడు.
ఇంకోటి సార్, ఇప్పుడు ఈ మధ్య పేరెంట్స్ నుంచి నాకు ఎక్కువ వినబడుతుంది, పేరెంట్స్ భయపడేది కూడా అంటే వేరే సోర్సెస్ నుంచి ఇన్పుట్ తీసుకుంటారు కాబట్టి bipc గ్రూప్ తీసుకోవాలంటే భయపడుతున్నారు అనమాట.
సార్ సార్
దేనికంటే మెడిసిన్ చేస్తే తప్ప ఇంకా వేరే కోర్సెస్ అనేవి అంత ఎంపీసీకి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ లేవంటున్నారు. కాబట్టి ఈ స్టూడెంట్స్ ఏ క్లాస్ నుంచి అంటే ఇప్పుడు మనకి జేఈ ఫౌండేషన్ అయితే ఉంటుందో ఈ నీట్ ఫౌండేషన్ కోర్సెస్ కూడా తీసుకుంటారు అనమాట. సో వీరు ఎటువంటి సబ్జెక్ట్స్ని ఏ క్లాస్ నుంచి కొంచెం సీరియస్గా ప్రిపేర్ అయితే రేపు అట్లీస్ట్ ఆ మెడికల్ సీట్ కొట్టే విధంగా వీళ్ళు ఉంటారు. దాని మీద కొంచెం క్లారిటీ ఇవ్వగలిగితే.
ఎక్కడైనా ఒకటే సార్, యాక్చువల్లీ మనకి ఫౌండేషన్ క్లాసెస్ ఉంటే చాలు.
ఫౌండేషన్
ప్రీ ఫౌండేషన్ అని ఈ మధ్య ఏంటంటే ఫిఫ్త్ సిక్స్త్ని pre foundation, eighth ninth tenth foundation అని చెప్తున్నారు. మనకి బయాలజీ వరకు వచ్చినప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ ఫౌండేషన్ కనుక తీసుకుంటే తను ఎక్కడైనా అది డెఫినెట్గా మెడికల్గా కూడా మీకు నీట్ ఎగ్జామినేషన్కి add advantage advantage Sir.
ఓకే help advantage okay
నేను చెప్పేది ఒకటి, సబ్జెక్టు యాక్చువల్లీ ఏంటంటే మీరు ఏ టీచర్ ఎలా చెప్తున్నాడో అనే దాన్ని బట్టి ఉంటుంది అంతే.
ఫౌండేషన్ ఉన్నా లేకున్నా
ఏ ఉండదు, మీకు బుక్ ఒకటే ఉంటుంది సార్. బుక్ని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అనేదే ఇంపార్టెంట్ అక్కడ.
ఓకే
ఇప్పుడు మేము స్పెషలైజ్డ్ నీట్ ఫ్యాకల్టీ అని చెప్పుకుంటాం. మరి స్కూల్లో రెగ్యులర్గా ఎవరైతే చదువుతున్నారో సేమ్ సిబిఎస్ఈ స్కూల్స్లో వాళ్ళకి చెప్పే పాఠం అదే కదా, ఏమీ మారదు, సేమ్ పాఠమే మేము చెప్తున్నాం, కానీ చెప్పే విధానం మారుతుంది, అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంది అంతే.
అంతే, ఓకే ఓకే
మేము ఎంత స్పెసిఫిక్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నామో అలా కనుక నార్మల్ క్లాసెస్లో కూడా ఎయిత్ నైన్త్ టెన్త్లో చెప్పగలిగే టీచర్స్ ఉన్నారంటే వాడికి ఏ ఫౌండేషన్ అవసరం లేదు.
అవసరం లేదు,
<laughs> ఈ ఫౌండేషన్ అనేది అపోహ.
అంతే.
ఆ ఫౌండేషన్ కూడా ఏంటంటే రీజను అక్కడ చెప్పే ఫ్యాకల్టీస్ ఏ ఐఐటీస్ నుంచో వాళ్ళ నుంచో తీసుకొచ్చి అన్అకాడమీ వాడో లేకపోతే ఫిజిక్స్ వాళ్ళలోనో ఇందులో జాయిన్ అయిన వాళ్ళు టైఅప్ చేసుకుంటారు స్కూల్స్ తోటి. ఈ టైఅప్ చేసిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో కుళ్ళ కుర్రాళ్లే, కానీ వాళ్ళు బాగా అర్థం చేసుకున్న వాళ్ళు టీచర్స్, వాళ్ళు టీచర్స్ అయ్యారు.
Okay.
Those have already qualified in specific examinations, they have only become teachers now.
Subject okay okay
So because they understand the subject so well, they will be able to tell the and deliver the subject properly.
okay okay
ఇంతే డిఫరెన్స్ మనకి. కాబట్టి ఈ ఫౌండేషన్ కూడా ఎప్పుడు కావాలి అంటే మీకు ఒకవేళ స్కూల్లో టీచింగ్ సఫిషియంట్ కాదంటే కావాలి.
టీచింగ్ బాగుంటే అవసరం లేదు.
టీచింగ్ బాగుంది అంటే అసలు యాక్చువల్లీ అవసరం లేదు. నాకు ఒక చిన్న ఈ మధ్య ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మన దగ్గర ఒక అబ్బాయి జాయిన్ అయ్యాడు. ఓకే, వచ్చిన తర్వాత రిజల్ట్ మీకు మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు చెప్తా. ఆ అబ్బాయి యాక్చువల్లీ నేను అడిగా, సాయి కృష్ణ అని ఉంటాడు, ఎక్కడ చదివావు అని అడిగాను. సార్ నేను సిబిఎస్ఈ స్కూల్లో చదివాను, పుట్టపర్తి అన్నాడు.
నార్మల్గా నేను వాడిని కొన్ని క్వశ్చన్స్ అడిగాను, నాకు తెలుసు కాబట్టి ఎలాగ ఇంటరాక్ట్ అవ్వాలో సబ్జెక్ట్ వైజ్గా అడిగితే కరెక్ట్గా ఆన్సర్స్ చెప్పేస్తున్నాడు. అంటే నేను అన్నా, నువ్వు కోచింగ్ తీసుకున్నావు కదా డెఫినెట్గా అన్నా. లేదు సార్ కోచింగ్ ఏం తీసుకోలేదు సార్ అన్నాడు. అదేంటి కోచింగ్ తీసుకోలేదన్నా? లేదు సార్ సెల్ఫ్ ప్రిపేర్ అయ్యాను, స్కూల్లో టీచింగ్ అంతే సార్ అన్నాడు. నేను వచ్చిన తర్వాత విక్రమ్ సార్ కూడా షేర్ చేశాను. అంటే అంత అదే చెప్పింది, టీచర్ కనుక ఆ సబ్జెక్ట్ని ప్రాపర్గా డెలివర్ చేయగలిగితే క్లాస్లో అసలు ఇంకేం అవసరం లేదు.
ఓకే,
ఇక్కడ మా దగ్గర స్పెషాలిటీ ఎందుకు వస్తుంది అంటే, మా దగ్గరకు వచ్చేటప్పటికి మా దగ్గర వచ్చిన టీచర్స్ అందరూ స్పెషలైజ్డ్ కాబట్టి, అంటే they know the subject so well,
subject స్టూడెంట్స్కి ఎలా చెప్పాలో మాకు తెలుసు కాబట్టి.
ఎలా కన్వే చేయాలో మాకు తెలుసు, ఇన్ జిస్ట్ ఎలా చెప్పాలో తెలుసు. అండ్ దాన్ని చెప్పే కదా, కాచి వడబోసి అంతే, మీకు ఇంకా మీరు చేయాల్సింది ఏం లేదు. బట్ ఆ స్పెసిఫిక్గా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పిల్లల్లో ఆ స్పార్క్ ఉండాలి, ఫస్ట్ నేర్చుకుంటానన్న తపన ఉండాలి, రాని క్వశ్చన్స్ టీచర్ దగ్గరికి వచ్చి అడగాలి.
ఓకే,
లెక్చరర్స్ ఎప్పుడు ఫ్రీ అడుగు అడిగే కొద్దీ మేము ఇంకా చెప్పాలనిపిస్తుంది.
అంతే.
అండ్ ఆఫ్ the ఎవరైనా సరే ఒక మంచి టీచర్ అన్నప్పుడు తనలో ఒక కూడా ఏంటంటే ఆ టైమింగ్స్ అది ఉండదు ఇంకా మైండ్లో. పిల్లాడు వచ్చి అడిగాడంటే ఇంకా ఏ టైం అయినా సరే చెప్పడానికి రెడీ.
చూశాను, మీకోసం హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను కొత్తగా వచ్చిన అడ్మిషన్ మీ అడ్మిషన్ తీసుకునేటప్పుడు అబ్బాయిని.
అవునా సరే అదే చెప్తున్నా అని నాకు కూడా ఇష్టం ఉంటుంది. ఆ అబ్బాయిలో చెప్తున్నాడు అనుకోండి, కొన్ని చెప్పట్లేదు, మనం రెక్టిఫై చేస్తాం, అప్పుడు తను కూడా ఇష్టంగా వింటున్నాడు, అవునా ఇష్టంగా చెప్తాం.
ఓకే సార్, సో చాలా డౌట్స్ క్లారిఫై చేశారు, చాలా thank you students.
ఈ రెండు ఏ sir thank you, thank you so much.
Me parents students అడిగారు కదా NEET long term ఎవరు తీసుకోవాలి ఏందనేది, ఇంకా మీకు అర్థమై ఉండొచ్చు. సార్ చాలా క్లియర్గా చెప్పారనమాట. దాంతోపాటు ఈ ఫౌండేషన్లో వెయ్యాలా లేదా అనేది కూడా మీకు క్లారిటీ వచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే bipc తీ తీసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసి ఉన్నట్లయితే మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటూ, సో ఇది స్టూడెంట్స్. సో టోటల్గా మీకు మొత్తం అర్థమై ఉండొచ్చు NEET long term గురించి, bipc గురించి, అదేవిధంగా మన tattva అకాడమీలో తక్కువ మంది స్టూడెంట్స్ని తీసుకుంటూ ఎట్లా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనేది మీకు మొత్తం అర్థమై ఉండొచ్చు. ఇక్కడ మీరు intermidiate జాయిన్ కావాలనుకున్నా మీకు ఆ ఫెసిలిటీ ఉంది. నీట్ అదేవిధంగా జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్ అన్ని కోచింగ్తో సో ఈ కాలేజ్ రన్ అవుతుందన్నమాట. ఈ కాలేజీ గురించి కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. మళ్ళీ మీరు ఒకసారి విజిట్ చేసి, నారాయణగూడలో ఉంటుందన్నమాట క్యాంపస్, విజిట్ చేసి డైరెక్టర్ విక్రమ్ గారు ఉంటారు అక్కడ, మీకు అన్ని డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for a bright future.